చిన్నారి పొన్నారి చిట్టిన తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు.
చిన్నారి పొన్నారి చిట్టిన తల్లి, చుక్కలో చంద్రుడు చూడవచ్చాడు.
చిన్నారి పొన్నారి చిట్టిన తల్లి, చుక్కల్లో చంద్రుడు చూడవచ్చాడు.
చిన్నారి పొన్నారి చిట్టిన తల్లి, చుక్కలో చంద్రుడు చూడవచ్చాడు.
తెల్లవారొచ్చింది, కోడి కూసింది, చూచేటి అక్కలు చూడరారమ్మా,
తెల్లవారొచ్చింది, కోడి కూసింది, చూసేటి అక్కలు చూడరారమ్మ,
చూచేటి అక్కలు చూడరారమ్మా.
చూసేటి అక్కలు చూడరారమ్మ.
గంప కింద కోడి గుడ్డు పెట్టింది,
గంప కింద కోడి గుడ్డు పెట్టింది,
గంప కింద కోడి గుడ్డు పెట్టింది.
గంప కింద కోడి గుడ్డు పెట్టింది.
ఆడేటి పిల్లలు చూడరారమ్మా,
ఆడేటి పిల్లలు చూడరారమ్మ,
ఆడేటి పిల్లలు చూడరారమ్మా.
ఆడేటి పిల్లలు చూడరారమ్మ.
ఆడేటి వారికి
ఆడేటి వారికి
అచ్చావు పాలు, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి
అచ్చావు పాలు, ఆడేటి వారికి అచ్చావు పాలు, పాడేటి వారికి పాలమీగడలు,
పాలమీగడలు, పాడేటి వారికి
పాడేటి వారికి పాలమీగడలు.
పాలమీగడలు.